Hi friends, welcome back to our channel. ఇది మా మిరప చేను. ఈ చేను నాటి ఈ రోజుకి ముప్పై రోజులు అవుతుంది. తోట ఎలా ఉందో చూడండి. ఇప్పటికీ రెండు స్ప్రేయింగ్లు చేసాము. స్ప్రే చేయకముందు కొంచెం పురుగు ఉండింది లైట్గా. స్ప్రే చేసిన తర్వాత పురుగు కూడా పోయి ఇప్పుడు నీట్గా ఉన్నాయి. సో చెట్లు కూడా చూపిస్తాను చూడండి ఒక్కొక్కటిగా.
ఇప్పుడైతే నీట్గా ఉంది తోట. వాళ్ళకి స్ప్రే చేసి ఫోర్ డేస్ అవుతుంది పురుగు మందు గ్రోత్ వచ్చేదానికి. నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చి ఇంకా ఇవాళ ఇంకా టూ త్రీ డేస్లో ఏమి ఇస్తాననేది అప్డేట్ ఇస్తాను. ఇప్పుడైతే నీట్గా ఉన్నాయి తోట ఇప్పటి వరకు అయితే చూడండి. వర్షం పడుతుంది అంటున్నారు, చూడాలి. పడితే కొంచెం నిన్న మందు పెట్టాము, అది కొంచెం చెట్టుకు బాగా పడుతుంది.
సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
ఈ మట్టి పురుగులు కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. కొన్ని చెట్లు అయితే మట్టి పురుగులు కొట్టేసి ఇక్కడ చెట్టు మొదట్లో గీరేస్తున్నాయి. లైక్ ఇదిగో ఇక్కడ ఇంకా సగం తినేసరికి ఆటోమేటిక్గా ఇవి పడిపోతున్నాయి అన్నమాట. వీటికి ఎన్ని స్ప్రే చేసిన మోనోక్రోటోపాస్ కలిపి బియ్యం పాకంలో పట్టి బెల్లం పాకం బియ్యం పిండి కలిపి పెట్టి పెట్టాము రెండు మూడు సార్లు, అయినా ఇలా పడుతూనే ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్.